మహానటి సావిత్రి గారు, జమున గారు ఇద్దరు కూడా చూడ్డానికి సొంత అక్కా చెల్లెల మాదిరి మెలిగేవారట. అయితే జమున గారు ఇండస్ట్రీకి రావడానికి ఊతమిచ్చిన సావిత్రి గారితో ఏడాది కాలం మాట్లాడలేదట. ఎందుకనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సావిత్రి గారు, జమున గారు స్టార్ హీరోయిన్స్గా సిల్వర్ స్క్రీన్ని ఏలారు. సావిత్రి గారు పరిశ్రమకు వచ్చిన కొంతకాలానికి జమున గారు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అనతి కాలంలోనే ఫేమ్ తెచ్చుకున్న జమున గారు సావిత్రి గారికి గట్టి పోటీ ఇచ్చారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అప్పట్లో సావిత్రి గారు నెంబర్ వన్ అయితే నెంబర్ టూ పొజిషన్ జమున గారిదే. వీరిద్దరి మధ్య గొప్ప స్నేహం, అనుబంధం అలాంటిదట. అయితే కొందరు చాడీలు చెప్పి మనస్పర్ధలు తలెత్తేలా చేశారట. ఈ విషయాన్ని జమున గారు ఓ ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు. అయితే సావిత్రి గారికి జమున గారితో ఎలా పరిచయం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే ఎవరైనా మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సావిత్రి గారు స్టేజ్ ఆర్టిస్ట్. హీరోయిన్ కాకముందు నాటకాలు వేసేవారు. అప్పట్లో నాటకాలకు కొన్ని ప్రసిద్ధ ప్రాంతాలు ఉండేవి. వ్యాపారం కోసం జమున గారి ఫ్యామిలీ గుంటూరు జిల్లా దుగ్గిరాల వచ్చారట. నాటకాలు ఆడేందుకు అక్కడికి వచ్చిన సావిత్రి గారు చాలాసార్లు జమున గారి ఇంట్లో స్టే చేశారట. అప్పుడు జమున గారితో మంచి స్నేహం ఏర్పడింది. ఆ తర్వాత సావిత్రి గారు మద్రాస్ వెళ్ళిపోయారు. పాతాళ భైరవి సినిమాలో తలుక్కుమని మెరిశారు. సావిత్రి గారు సిల్వర్ స్క్రీన్పై కనిపించిన మొదటి చిత్రం ఇదే. కానీ సావిత్రి గారికి స్టార్డమ్ తెచ్చిన మూవీ మాత్రం దేవదాసు. అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి గారు జంటగా నటించిన ఈ ట్రాజిక్ లవ్ డ్రామా భారీ విజయం అందుకుంది. ఒక్కో చిత్రానికి తన ఇమేజ్ పెంచుకుంటూ సావిత్రి గారు స్టార్గా ఎదిగారు. స్టార్ హీరోయిన్ అయినప్పటికీ కూడా సావిత్రి గారు జమునను మర్చిపోలేదు. ఆమెతో స్నేహం కొనసాగిస్తూ వచ్చారు. తరచుగా కలుస్తూ మాట్లాడుతూ ఉండేవారట. అప్పుడే సావిత్రి గారికి జమునను కూడా పరిశ్రమకు తీసుకురావాలనే ఆలోచన వచ్చిందట. ఈ విషయాన్ని జమున గారి పేరెంట్స్కి చెప్పి సావిత్రి గారు ఒప్పించారట. జమున గారు కూడా నటి కావడానికి కావలసిన అన్ని కళలు నేర్చుకున్నారు. అలాగే జమునకు కూడా నటన పట్ల మక్కువ ఉంది. శాస్త్రీయ నృత్యంలో ప్రావీణ్యం ఉంది. దాంతో సావిత్రి గారి ప్రతిపాదనకు ఆమె సంతోషించారు. సావిత్రి గారి మద్దతుతో జమున గారు పరిశ్రమలో అడుగుపెట్టారు. తన అందం, అభినయంతో జమున గారు అనతి కాలంలో గుర్తింపు తెచ్చుకున్నారు.
సావిత్రి గారు, జమున గారు అనేక చిత్రాల్లో కలిసి నటించారు, స్క్రీన్ షేర్ చేసుకున్నారు. సావిత్రి గారు జమునను అక్క అని పిలిచేవారట. మిస్సమ్మ, గుండమ్మ కథ వంటి ఎవర్ గ్రీన్ క్లాసిక్స్లో వీరు కలిసి నటించారు. మిస్సమ్మలో జమున అమాయకపు పల్లెటూరి జమీందారు కూతురు పాత్రలో మెప్పించారు. ఇక క్రిస్టియన్ అమ్మాయి మేరీగా సావిత్రి గారి నటన ever green. N T R, A N R, S V R వంటి లెజెండ్స్ ఈ చిత్రంలో నటించారు. గుండమ్మ కథలో సైతం జమున గారు, సావిత్రి గారు అద్భుతమైన పాత్రలు చేశారు. సావిత్రి గారు పేద అమ్మాయిగా కనిపిస్తుంది. ఈ చిత్రంలో కూడా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ నటించారు. సూర్యకాంతం నటన ఆకట్టుకుంటుంది. మిస్సమ్మ, గుండమ్మ కథ తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేని చిత్రాలు అనడంలో సందేహం లేదు. ప్రేక్షకుల్లో సావిత్రి గారు, జమున గారు కలిసి నటిస్తున్న సినిమా అంటే ఓ హైప్ ఉండేదట అప్పట్లో. అలా సావిత్రి గారు, జమున గారు సొంత అక్కా చెల్లెళ్ళ కంటే ఎక్కువగా ఉండేవారట. పరిశ్రమకు తనను తీసుకొచ్చిందన్న కృతజ్ఞాభిమానం జమునలో ఎక్కువగా ఉండేదట. వీరి అనుబంధం చూసి కొందరు కుళ్ళుకుంటూ ఉండేవారట. అన్యోన్యత చూడలేని వారు ఇద్దరి మధ్య గొడవలు పెట్టారట. ఒకరి మీద ఒకరికి చాడీలు, చప్పుడు మాటలు చెబుతూ ఉండేవాళ్ళట. దాంతో సావిత్రి గారు, జమున గారి మధ్య దూరం పెరిగిందట. ఏకంగా ఏడాది పాటు మాట్లాడుకోలేదట. అనంతరం ఇద్దరికి అసలు విషయం తెలిసిందట. సావిత్రి గారు, జమున గారు మరలా దగ్గరయ్యారట. యథావిధిగా మాట్లాడుకుంటూ వారి స్నేహం కొనసాగిస్తూ వచ్చారట. అలా జమున గారి పెళ్లిలో సావిత్రి గారు అన్నీ తానే వ్యవహరించారట. జమున గారిని పెళ్లి కూతుర్ని చేసి పెళ్లి పీటల వద్దకు తీసుకువచ్చిందట. సావిత్రి గారి మరణించే వరకు జమున గారితో అనుబంధం కొనసాగిస్తూ వచ్చారట. సావిత్రి గారి చివరి రోజుల్లో పడ్డ కష్టాలు, ఆమె జీవితం ముగిసిన విధానం కలిచివేసిందని జమున గారు గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఒకప్పుడు వైభవం చూసిన సావిత్రి గారు దుర్భర స్థితికి చేరుకున్నారు. కాలం గడిచే కొద్దీ ఆమె ఆస్తులు, అంతస్తులు కరిగిపోయాయి. మరోవైపు భర్తకు దూరమై మనోవేదన అనుభవించారు. జెమినీ గణేశన్ చేసిన మోసం నుండి బయటపడేందుకు మద్యానికి బానిసయ్యారు సావిత్రి గారు. ఆమె కెరీర్ కూడా నెమ్మదించింది. తల్లి పాత్రలకు పడిపోయింది. చివరికి అనారోగ్యం పాలయ్యింది. పంతొమ్మిది నెలల పాటు కోమాలో ఉన్న సావిత్రి గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున కన్నుమూశారు. చివరి రోజుల్లో ఆమెను చూసేవారు, ఆదరించేవారు కరువయ్యారు. ఇక జమున గారు కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చివరిసారిగా ఓ కన్నడ చిత్రంలో నటించారు. ఆమె మద్రాసు నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. ఎనభై ఆరేళ్ల వయసులో జమున గారు రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున కన్నుమూశారు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇండస్ట్రీకి వచ్చిన ఇద్దరు ముద్దుగుమ్మలు అక్కా చెల్లెలుగా తన విజయాన్ని ఎలా సాగించారు అనేది. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.